Hello food lovers, welcome to Jasleena traditional foods. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా పిల్లలకి పెద్దలకి నచ్చే రీతిలో హెల్తీగా ఉండే కుడుముల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం ఒక గిన్నెని తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు బాలామృతంను తీసుకోవాలి. దీన్నే బడిపిండి అని కూడా అంటారు. ఇప్పుడు పొడిగా ఉన్న ఒక మిక్సర్ జార్ని తీసుకొని రెండు కప్పుల బాలామృతంకు ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలను తీసుకొని అలాగే రెండు యాలక్కలను వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి పౌడర్ను బాలామృతంలో వేసుకోవాలి. ఇందులోనే ఒక ముక్కాలు కప్పు వరకు బెల్లం తురుమును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం తురుములో ఎలాంటి గడ్డలు లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి బెల్లం మిశ్రమం ఆ పిండి మొత్తంలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ బాలామృతంలో షుగర్ అనేది ఉంటుంది కాబట్టి ఒక ముక్కాలు కప్పు వరకు బెల్లం తురుము అనేది సరిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా పిండి అనేది బాగా కలుపుకుంటే పిండి అనేది ముద్ద కడుతుంది. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మిశ్రమాన్ని ముద్ద కట్టేలాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువైనా జారుగా తయారవుతుంది. అప్పుడు kudumulu అనేవి సరిగ్గా రావు. కాబట్టి వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవడం వల్ల మంచిగా kudumulu అనేవి వస్తాయి. ఇప్పుడు ఈ కుడుములను ఒక్కొక్కటిగా చేసి ఒక ప్లేట్లో పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దాని మీద ఒక ఇడ్లీ పాత్రను ఉంచి ఒకటిన్నర గ్లాసు వరకు నీరు పోసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లో ఉన్న కుడుములను ఇడ్లీ గిన్నెలోకి మార్చుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. మీడియం ఫ్లేమ్ మీద ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అమరుకునేలాగా పక్కన వదిలేయాలి. అంతే, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే kudumulu ready. If you like this video, please like, share and subscribe. Thank you for watching.